నిన్ను ఎన్ని రోజులు ఇబ్బంది పెట్టిన సాతానుతో దేవుడు నీ పక్షాన ఉండి ప్రతీకారం తీర్చుకుంటా అంటున్నాడు. హల్లెలూయా. నీ జోలికి రావాలంటే సాతానుకు వణుకు పుట్టాల. నీకు శ్రమలు కలిగిస్తున్న, ఇబ్బందులు గుండా తీసుకుని వెళ్తున్న సాతానుకు నీ జోలికి రావాలంటే, నిన్ను ముట్టుకోవాలంటే వణుకు పుట్టే విధంగా దేవుడు ప్రతీకారం తీసుకుంటాడు. హల్లెలూయా. అందుకనే భయపడక ధైర్యము తెచ్చుకో ప్రియమైన దేవుని బిడ్డ. తొట్టిల్లు హృదయముతో దేవుడు అంటున్నాడు, ధైర్యము తెచ్చుకో, నేను ప్రతీకారం తీసుకొనబోతున్నా. హల్లెలూయా. యోసేపుకు తన జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చాయి. ఒక కల వచ్చిందంట యోసేపుకి. ఏం కల అంటే, ఆదికాండం 37వ అధ్యాయం 6వ వచనంలో, అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి, అదేమనగా మనము చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడెనని చెప్పెను. యోసేపుకు ఒక కల వచ్చింది. ఏమిటంటే, తన సహోదరుల మీద, తన ఇంటి వారందరి మీద దేవుడు యోసేపును ఒక అధికారిగా ఉంచుతానని కల వచ్చింది. ఆ కలను చెప్పినప్పుడు వారి అన్నలు కోపముతో యోసేపును ఏం చేశారంటే ఒక గుంటలో పడద్రోసినారట. 37వ అధ్యాయం 24వ వచనములో అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి, ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. ఆ గుంటలో పడేసినారు యోసేపుని. కానీ యోసేపుకు వచ్చిన కల మాత్రము గొప్ప అధికారమవుతావు అనే కల వచ్చింది. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపుకు అందరి మీద అధికారి అవుతాడని కల వచ్చింది. కానీ ఆ కల నెరవేరే సందర్భంలో ఎన్నో కష్టాలు వచ్చాయి. ఈరోజు దేవుడు నీ పట్ల కూడా గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. అది నెరవేరే సందర్భంలో నీకు కూడా కష్టాలు వస్తాయి. ఆ ప్రక్రియ గుండా నువ్వు వెళ్తున్నావు. అందుకనే భయపడవద్దు, నీ విశ్వాసాన్ని పెంచుకో అంటున్నాడు దేవుడు. యోసేపుని ఏం చేశారంటే ఐగుప్తు దేశానికి బానిసగా అమ్మి వేశారు. కానీ యోసేపు విశ్వాసం అనేది చెక్కు చెదరలేదు. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపును చెరసాలలో వేశారు. కానీ యోసేపు విశ్వాసం మాత్రము 1% కూడా చెక్కు చెదరలేదు. విశ్వాసంతో ఉన్నాడు, ఓపికతో ఉన్నాడు. దేవుడు నా కలను నెరవేరుస్తాడు. హల్లెలూయా. దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నన్ను దీవిస్తాడని యోసేపు ఆ విశ్వాసాన్ని పెంచుకుంటూ వచ్చాడు. కానీ ఎక్కడ విశ్వాసాన్ని కోల్పోలేదు, ఓపికతో ఉన్నాడు. ఒక రోజు వచ్చింది, ఫరో రాజు ముందర యోసేపును దేవుడు నిలబెట్టినాడు. హల్లెలూయా. ఆ యోసేపును నిలబెట్టి యోసేపుతో అంటున్నాడు ఆ రాజు, నిన్ను ఐగుప్తు దేశం అంతటికి ప్రధానమంత్రిగా నేను నియమిస్తున్నాను అంటున్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డ, నీకు కూడా ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. హల్లెలూయా. నీ సమస్యలు వెళ్ళే రోజు ఖచ్చితంగా వస్తుంది. నీవు విజయం పొందుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది. కానీ మధ్యలో వచ్చిన కష్టాలు వచ్చిన సమయంలో విశ్వాసాన్ని కోల్పోతున్నావేమో, జాగ్రత్త. నీ సడలిన చేతులను నువ్వు బలపరుచుకో. నీ కల నెరవేరే రోజు రాబోతుంది. ఓపికతో ఉండు. యోసేపు తల ఎట్లా పైకెత్తినాడు దేవుడు నీ తల కూడా పైకెత్తుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపును దేవుడు ఏం చేశాడంటే, ఎట్లా ప్రతీకారము తీర్చుకున్నాడంటే, యోసేపు పక్షాన చదువుదాం ఆదికాండము 42వ అధ్యాయం 6వ వచనం. అప్పుడు యోసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయి ఉండెను. అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యం అమ్మకము చేయువాడు గనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి. ఏ సహోదరులైతే యోసేపును కొట్టి గుంటలో పడివేసినారో ఆ సహోదరులే యోసేపు ముందర సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. హల్లెలూయా. యోసేపు పక్షమున ప్రతీకారం తీర్చుకున్నాడు. ఈరోజు నీవు కూడా విశ్వాసంతో ఉంటే, నీవు కూడా ఓపికతో ఉంటే, దేవుడు కూడా నీ పక్షమున ఆయన ప్రతీకారం తీర్చుకొనబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు సైలెంట్గా ఉండి విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ ఉంటే దేవుడు నీ పక్షాన యుద్ధము చేసి ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు. యోసేపు ఓపిక కలిగి విశ్వాసం కలిగి ఉన్నాడు కాబట్టే దేవుని యొక్క ప్రణాళికలన్నీ అర్థం చేసుకున్నాడు. నా కష్టాలు వస్తున్నాయంటే ఇది దేవుడు ఏదో నా మేలు కోసమే అనుమతించాడు. విశ్వాసం ఉన్నవారు దేవుడు కష్టాలు వచ్చినప్పుడు కూడా ఆ దేవుని యొక్క ప్రణాళికను అర్థం చేసుకొని స్థిరంగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, విశ్వాసం ఉంది కాబట్టి ఓపికతో సాగాడు ముందుకు, విశ్వాసముతో వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో కూడా విశ్వాసాన్ని కోల్పోవద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు. సమస్యలు పెరుగుతుండే కొలది నువ్వు విశ్వాసాన్ని కూడా పెంచుకో. ఎందుకంటే యోసేపును దీవించిన అదే గొప్ప దేవుడు నిన్ను కూడా దీవించబోతున్నాడు. నీ పక్షమున ఆయన ప్రతీకారం తీర్చుకొనబోతున్నాడు. నీ పక్షాన ఉండి నీ శత్రువులను ఆయన నీ ముందర సాష్టాంగ నమస్కారం చేసేవాడుగా చేయబోతున్నాడు. అందుకనే విశ్వాసాన్ని కోల్పోవద్దు, సడలిన చేతులను బలపరుచుకుందాం.